అంబటి రాంబాబు మీద కేసు నమోదు చేయాలి. అంబటి రాంబాబు మీద నిన్నటి దినము ఎవరైతే అక్రమాలకు, భూ కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ఒక పేరు మాత్రం అంబటి రాంబాబే, కానీ ఆయన అంబటి కాదు, ఆంబోతు రాంబాబు అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పడితే అక్కడ సభ్య సమాజంలో ఆంధ్రప్రదేశ్ ని రోల్ మోడల్ గా తీర్చిదిద్దే పనిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద, ఈరోజు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుని మీద, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ చూసే విధంగా ఉన్నటువంటి సీఎం గారి మీద అపరిచ ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆయన ఈరోజు అసలు రాజకీయాల్లో అనర్హుడు. ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఒక సీఎం మీద తనకు స్వేచ్ఛ ఉందని ఏమి పడితే అవి రాయడానికి వీలుపడని, మాట్లాడడానికి వీలుపడని, వినడానికి వీలుపడని భాషలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని తిట్టడము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనికి వెనుక జగన్ గారు వీళ్ళను చూసి చూడనట్లు ఉండడం వల్ల గతంలో ఒక సమావేశంలో వారు అధికారంలో వస్తే రప్ప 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 నరుకుతామని చెప్పి సందర్భంలోనే రాష్ట్ర ప్రభుత్వము, పోలీసు ఉన్నతాధికారులు జగన్ మీద కేసు నమోదు చేసి జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉంది. అయితే సహృదయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూసి చూడనట్లు పోయిన సందర్భంగా ఈరోజు వారి యొక్క జగన్ గారి యొక్క అనుచర గణమంతా కూడా రాష్ట్రంలో అశాంతి నిలపడానికి, అల్లకల్లోలు రేపడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. ఈ యొక్క ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీగా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో ఇలాంటి దుశ్చర్యకు లేకపోతే ఇలాంటి సంఘటనలను తీవ్రంగా ఖండిస్తూ భారతీయ జనతా పార్టీ వైసీపీ పార్టీ మీద తీవ్ర స్థాయిలో ఉద్యమం చేయబోతున్నామని సందర్భంగా హెచ్చరిస్తూ, వైసీపీ నాయకులు తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, లేకపోతే భవిష్యత్తు మీ నాలుకలకు మీ యొక్క నాలుకలకు చిల్లు వేయాల్సి వస్తుందని సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన నేను స్పష్టంగా హెచ్చరిస్తున్నాను.